హలో, మంచిదండి. ముందుగా తండ్రి అయిన దేవునికి క్రీస్తు నామమున వందనాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే చేరి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా? సంతోషం. ప్రార్థన చేసుకుని కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ఆలోచించేద్దాము. ప్రార్థన చేసుకుని మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సాయంకాల సమయంలో మీ పిల్లలుగా మమ్మల్ని సమకూర్చి విలువైనటువంటి మీ జ్ఞాన సంగతులను మేము నేర్చుకోవడానికి మీరు చూపించినటువంటి ప్రేమను బట్టి కృతజ్ఞత చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన చేరి వచ్చిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి, వారి హృదయాలను తెరవండి, చెప్పబడుతున్నటువంటి వాక్యాన్ని గ్రహించి ఆ వాక్యానుసారంగా వారు జీవించలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నిలబడి చెప్పుచున్న నాకు మీ సహాయాన్ని అనుగ్రహించమని, నా ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను. మీకు మహిమకరంగా తండ్రి ఈ కార్యక్రమాన్ని జరిగించమని క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామాన్ని ఈ ప్రార్థన మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఇప్పటి వరకు కూడా సహోదరులు జాషువా గారు చెప్పినటువంటి మాటలు మనం విన్నాం. ఏ విధముగా అయినా సరే దేవుని మాటలు వినిపించాలి, దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన మరి కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో జరిగించడం ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, ఎలాంటి త్యాగాలు చేయాలంటే మరి ముఖ్యంగా వాళ్ళకి ఏమి అర్థమై ఉండాలంటే దేవుని యొక్క మనస్సు అర్థమైన వారు అని చెప్పాలి, అంతే కదండి. ఎవరైతే దేవుని మనస్సును తెలుసుకుంటారో ఆ తెలిసినటువంటి మనసుని అనేకులకు ప్రచారం చేయాలి, అనేకులకు తెలియచేయాలని ప్రయాసపడతారు, ఓకేనా? అయితే ఈరోజు దేవుని మనస్సును తెలుసుకోవాలనే ఆలోచన, ఆసక్తి ప్రజల్లో ఉందా అంటే చాలా తక్కువ, అవునా? దేవుని గురించినటువంటి అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే దేవునికంటూ ఒక మనస్సు ఉందా? అసలు ఆ మనసులో ఆయనకంటూ కోరికలు ఉన్నాయా అనే ఆలోచన అసలు ఎవరికైనా ఉందంటారా? లేదండి. చాలా మంది ఆలోచిస్తుంటారు, భార్య మనసులో ఏముంది, భార్య భర్త మనసులో ఏముంది అంతే కదా ఆలోచిస్తారు కదా సహజంగా. భార్య భర్తల గురించి మనం ఆలోచిస్తే భార్య భర్త గురించి ఆలోచిస్తుంది ఏమని, నా భర్త ఎలాంటి వాడు అని పరిశీలిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి ఉండాలంటే ఏం చేయాలి? ముందు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, అంతే కదా. కలిసి కాపురం చేయాలంటే ముందు ఏం చేయాలి? ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. భర్త ఎలాంటి వాడో భార్యకు తెలియాలి, భార్య ఎలాంటిదో భర్తకు తెలియాలి, అవునా? భర్త ఇష్టం ఎలాంటిదో ఆమెకు తెలియాలి, భార్య ఇష్టం ఎలాంటిదో ఈయనకు తెలియాలి. అలాంటప్పుడు వాళ్ళిద్దరు ఎలా ఉంటారు? చక్కగా అన్యోన్యంగా కలిసి ఉంటారు, అంతే కదా. అలా కాకుండా నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది అనుకుంటే ఆ కాపురం ముందుకు వెళ్తుందా? వెళ్ళదు. ఇది ఎంతవరకు వాస్తవమో దేవుని మనసు తెలుసుకోవడం దేవుని పిల్లలైన క్రైస్తవుల యొక్క బాధ్యత, అవునా? అందుకే దేవుడు ఒక మాట మాట్లాడుతూ బైబిల్ అంటాడు, రోమీయులకు రాసిన పత్రిక, అంటే రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మాట్లాడుతూ, ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు? ఏమండి, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం, ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ప్రభువు మనస్సు ఎరిగిన వాడు ఎవడు అని ప్రశ్నిస్తున్నాడు దేవుడు. ఎవరున్నారు చెప్పండి? ఈరోజు ప్రభువు గురించి చెప్పమంటేనే సరైన అవగాహన లేకుండా ఉన్నారు, అవునా? కానీ ప్రభువు యొక్క మనసు తెలుసుకోవాలి, ప్రభువు యొక్క మనసు తెలుసుకోవాలి. आपको समझ में आ रहा है? अब मैं क्या बोल रहा हूँ, यीशु का मतलब प्रभु परमेश्वर का मन में क्या है? बाइबल बोल रहा है प्रभु परमेश्वर का मन में क्या है वो किसको मालूम है, है ना? इस दुनिया में इतना लोग है, लेकिन ये लोगों को प्रभु परमेश्वर कौन है मालूम, लेकिन उसका मन में क्या है किसी को मालूम नहीं। समझ में आ रहा है ना? हाँ, प्रभु को मानना जरूर है, उसको मन में क्या है वो पता करना जरूरी है. అంటే దేవుణ్ణి తెలుసుకోవడంలో పెద్ద విచిత్రం లేదండి, అంతే కదండి. దేవుణ్ణి నమ్మడంలో అంత ఆ గొప్పతనం లేదు, కానీ దేవుణ్ణి నమ్మిన మనము దేవుని యొక్క మనసు తెలుసుకోవడం గొప్పతనం, అంతే కదండి. ఒక మనిషిని గెలవడం గొప్పతనమా, ఆ మనిషి యొక్క మనసును గెలవడం గొప్పతనమా?
మనిషిని కొట్టి గెలవడం చాలా ఈజీ, కానీ ఆ మనిషిలో ఉన్న మనసుని మీరు గెలిచారనుకో, మీరు చనిపోయిన ఆ మనసులో ఉన్నటువంటి మనసులోని గొప్పతనాన్ని ఎవ్వరు తీయలేరు. అవునా? ఇది ఎంతవరకు వాస్తవమో. అందుకే దేవుడు మాట్లాడుతూ ప్రభువు మనసు ఎరిగిన వాడెవడు? ప్రభువు తెలుసండి, ఓకే, ప్రభు తెలుసు, మనకు ప్రభు తెలుసు, ప్రభువా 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 అని పిలుస్తున్నారు, ఓకే. కానీ ప్రభువు మనసు ఎరిగిన వాడెవడు? ప్రభువు యొక్క మనసు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? అందుకే మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతారో చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మాట్లాడుతూ, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యమును దెయ్యములను వెళ్ళగొట్టలేదా? ఇంకా పైకి కొంచెం ఇరవై ఒకటో వచనంలో ఇరవై ఒకటో వచనంలో ఆ ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. చూసారా? పరలోకానికి వెళ్ళాలంటే ప్రభు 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 అని పిలిస్తే వెళ్ళరు. ఓకేనా? हम लोग ने परलोक में जाने के लिए क्या करना है? प्रभु प्रभु ऐसे बुलाएगा तो कोई भी स्वर्ग में नहीं जाएगा। तो क्या करना है? बुलाने से कुछ नहीं होगा। जो बोला है प्रभु परमेश्वर ने, जो करने के लिए बोला है, वो जो करता है वो स्वर्ग में जाता है। समझ में आया ना? हाँ, कोई भी है इस दुनिया में हाँ, प्रार्थना करता है, प्रभु प्रभु ये प्रभु वो दे दो ये दे दो, ये करता है, लेकिन ऐसे प्रेयर करने से कुछ नहीं होगा। प्रभु पर, परमेश्वर ने क्या लिख के दिया है वो, वो जैसा हम लोग करके जाएगा तो स्वर्ग में जाता है। वही बाइबल बोल रहा है, वही यीशु बोलता है। ఏమండి? ప్రభువా ప్రభువా అని పిలిస్తే వాడు పరలోకానికి వెళ్ళడు, కానీ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చాలంటున్నాడు. ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడే పరలోకానికి వెళ్తాను. అయితే ఈ ప్రభు మనసేంటి, ప్రభు యొక్క ఇష్టం ఏంటి, ఆ ప్రభు మనసులో ఏముంది అని మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లారా, బైబిల్ అనేది దేవుని యొక్క మనసు. అర్థమవుతుందండి? బైబిల్ అనేది ఈ ప్రపంచ మానవాళికి దేవుడు వ్రాయించి ఇచ్చిన ప్రేమ లేఖ.
అంటే మనిషి యొక్క మానవ యొక్క జీవిత రహస్యాలను, అంటే మనిషి యొక్క పుట్టుక పరమార్థాన్ని, మనిషి పుట్టిన తర్వాత ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు, చనిపోయిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తున్నాడు, చనిపోయిన తర్వాత మనిషి జీవితం ఎలా ఉంటుందో మనిషి బ్రతుకుండగానే తెలుసుకోవలసిన గ్రంథమే బైబిల్. అంతే కదండి. కానీ మనం బ్రతుకుండగా ప్రతి విషయం మనం చెప్తాం, కానీ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అది చెప్పాలంటే ఇదిగో మన చేతిలో ఉన్నటువంటి ఏకైక గ్రంథమే బైబిల్. దేవుడు ఎలా ఉంటాడు, దేవుని యొక్క రూపం ఏమిటి, దేవుడు ఎందుకు ఈ మనుషులను కలిగించాడు, దేవుడు ఎందుకు మనుషులను ఈ భూమి మీద పెట్టాడు, దేవుడు ఎందుకు మనుషులకు మరణాన్ని ఇచ్చాడు, మనిషి చనిపోయిన తర్వాత తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఈ విషయాలన్నీ మనకి తెలియాలంటే ఇది మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ మాత్రమే దీనికి సమాధానం చెప్తుంది ప్రియమైన దేవుడు. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఏ వస్తువు కొన్నా సరే దానికి మ్యానుఫ్యాక్చరింగ్ బుక్ ఒకటి ఉంటుంది, అవునా? ఒక సపోజ్ టీవీ కొన్నాం మనం, దానికి ఒక బుక్ ఇస్తాడు. ఆ బుక్లో ఏముంటుంది, దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఏం చేస్తే దాన్ని మనం కరెక్ట్గా ఆన్ చేయగలుగుతాం అనే విషయాలు అందులో రాయబడి ఉంటాయి, అవునా? అలాగే మానవ యొక్క జీవిత పరమార్థాన్ని తెలుసుకోవాలన్నా, దేవుని యొక్క మనస్సును మనం తెలుసుకోవాలన్నా ఏం చదవాలి? బైబిల్. దీంట్లో ప్రతి విషయాన్ని దేవుడు ఏం చేశాడు? రాయి ఇచ్చేసాడు. అయితే ఇప్పుడు మనం ప్రభువు మనసును తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాం. అసలు ప్రభు మనసులో ఏముంది? ప్రభు మనసు తెలుసుకోకపోతే ఏదైనా ప్రమాదమా అని యేసు ప్రభుని అడిగితే చాలా ప్రమాదం. మీరు ప్రభు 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 అని ఎన్నిసార్లు పిలిచినా మీరు పరలోకానికి వెళ్ళరు. ఏం చేయమన్నాడు? నా తండ్రి చిత్త ప్రకారంగా మీరు జీవిస్తేనే పరలోకంలో ప్రవేశిస్తున్నారు. ఇంతకీ ప్రభు యొక్క చిత్తం ఏమిటి, ప్రభు మనస్సులో ఏముంది అని మనం ఆలోచిస్తున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించిన కొలది ఆ మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతుము.
కొందరు మానుకొనుచున్నట్టు సమాజంగా కూడుట మానక ఒకరినొకరు హెచ్చించు హెచ్చరించు ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కారము చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచన ఆలోచన.
చూసారండి, ఆ దినము, ఆ దినం అంటే క్రీస్తు యొక్క రెండవ రాకడ. ఆ దినము సమీపిస్తుందా? ఏమంటే జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆలోచిస్తుంటే క్రీస్తు యొక్క రాకడ దగ్గరలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. రాజ్యం మీద రాజ్యాలు లేస్తున్నాయి, అవునా? ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఎన్ని జరగరానివి జరుగుతున్నా చూడండి ఒకసారి. కాబట్టి ఆ దినము సమీపించిన కొలది ఏం చేయమన్నాడు? ఇదిగో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుక మానొద్దు. సమాజం అంటే సంఘముగా, అంటే దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క ఇష్టములో, దేవుని మనస్సులో ఉన్న ఆలోచన ఒకటి మనం ఆలోచిస్తే దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు సమాజముగా కూడుకునుట మానకండి. ఈరోజు చూడు, చాలా మంది ఆదివారం అనేసరికి ఏమైపోతారు అంటే వారం అంతా ఉద్యోగం చేసుకుని మళ్ళీ ఆదివారం నేను సంఘానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉందని అంటారు, అవునా? మన శరీరం మనకు సహకరించదు, అంతే కదండి. కానీ దేవుని మనస్సులోకి వెళ్ళి మనం ఆలోచిస్తే, నాయన మీరు సంఘముగా కూడుకొనుట మానుకోవద్దు. ఉదయమైనా రాత్రి అయినా ఎప్పుడైనా మీకు దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. మీరు సమయాన్ని పోగొట్టుకోవద్దు. మీ కుటుంబం కోసం బ్రతుకుతారా? ఒక ఏమండి, కుటుంబం కోసం మనం బ్రతకాలి, కుటుంబాన్ని పోషించాలి. కానీ ఈ సమయంలోనే దేవుని కోసం ఆలోచించే సమయాన్ని కూడా మనకు దేవుడు ఇస్తాడు. ఒక గంట, ఒక అరగంట ఏమండి, ఈ సమయాన్ని మనం ఏం చేయాలి? దేవునికి ఇచ్చేయాలి, దేవుని కోసం ఇచ్చేయాలి ఈ సమయాన్ని. అందుకే ఆయన అంటున్నాడు, ఆ దినము సమీపించిన కొలది మీరు ఏం చేయాలి? సమాజముగా కూడుట మానొద్దు, మానొద్దు. అలా సమాజముగా కూడుకునుట మనం మానేస్తే ఏమవుతుంది తెలుసా? దేవుని గూర్చినటువంటి ఆలోచన, ఆసక్తి మనలో తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. అలా కాలక్రమాన్ని కొంచెం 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 అలా మనం మొత్తం ఏమైపోతాం? లోకంలో కలిసిపోతాం, లోకంలోకి వెళ్ళిపోతాం. అసలు ఎప్పుడు దొరుకుతాడా వీడిని పట్టుకుందామని సాతాను ఎలా చూస్తున్నాడు? గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడు. ఎవరిని మింగుదుమా, ఎవడు దొరుకుతాడా, ఎక్కడ పట్టుకుందామని వాడు తిరుగుతాడు. ఎందుకు? వాడి పని నరకానికి తీసుకెళ్ళిపోవాలి, ఎవరిని కూడా మిగల్చకూడదు. ఎందుకు? నాకు దక్కని పరలోకాన్ని దేవుడు ఈ మనుషులకు ఇస్తానన్నాడు కాబట్టి ఒక్కరిని కూడా పరలోకానికి వెళ్ళనివ్వకూడదు అని చెప్పి ఏం చేస్తున్నాడు వాడు? ఓవర్ టైం చేస్తున్నాడు. గర్జించు సింహం అంటే సింహం ఎప్పుడు చేస్తుంది ఓవర్ టైం? బాగా ఆకలేసినప్పుడు సింహం గాండ్రిస్తుంది, ఊరకనే గాండ్రించదు సింహం. బాగా ఆకలేసి అంటే వాడు ఎలా తిరుగుతున్నాడు, ఎవరినైనా మింగేద్దాం అంటే సమయం లేకుండా మనల్ని చేసేయాలి. ఒక్క పది నిమిషాలు కూడా వీడు దేవుని గురించి ఆలోచించకూడదు. ఒక్క నిమిషం కూడా వీడి జన్మ జీవిత పరమార్థ గురించి ఆలోచించకూడదు.
చనిపోతే ఏం జరుగుతుందో అనే ఆలోచన ఈరోజు ఎవ్వరిలో కూడా రానివ్వకూడదని వాడు ఏం చేస్తున్నాడు? గర్జించు సింహంలో వాడు తిరుగుతున్నాడు. అలా తిరుగుతున్నప్పుడు మనం ఎలా ఉండాలి? సమాజముగా కూడుకుట మానకూడదు. ఆరాధన, దేవుని ఆరాధించాలి. సంఘముగా మనం కూడుకోవాలి, సంఘముగా ఆరాధించాలి. అలా ఆరాధించడం వల్ల ఏం జరుగుతుందో తెలుసండి? అలా ఆరాధించడం వలన ఎందుకు మనం సంఘముగా కూడుకోవాలో, అలా సంఘముగా కూడుకొనుట వలన ఏం జరుగుతుందో మనం బైబిల్లో ఒక మాట చూడగలిగితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూడగలిగితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో దేవుడు మాట్లాడుతూ, ఇది మంచిదియు ఆ మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనదని ఉన్నది.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదే ఉన్నది.
ఆ ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలని ఇచ్చయించుచున్నాడు.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని నిశ్చయిస్తున్నాను.
చూసారా, ప్రభు మనస్సు గురించి మనం ఆలోచిస్తుంటే ప్రభు మనస్సులో ఫస్ట్ ఉన్నటువంటి ఆలోచన ఏంటి? అందరూ సమాజంగా కూడుకోవాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ రెండవది ఆలోచిస్తుంటే ఆయన మనుషులందరూ రక్షణ పొంది, అంతేనా? ఆయన మనుషులందరూ రక్షణ పొంది అని ఆపేశాడా?
సత్యమును గూర్చి
లేదా, ఆపలేదు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై.
అనుభవ జ్ఞానం
సత్యం అనగానే
యథార్థత
ఏమండి? సత్యం అనగానే ఏంటి? సత్యం అనగానే నిజమండి.
నిజం.
సత్యం అనగానే యథార్థం అండి. సత్యం అనగానే ఏదో అండి మనం అంటూ ఉంటాం. కానీ నిజముగా బైబిల్లో ఉన్నటువంటి మాటకు బైబిల్లో మనం అర్థాన్ని వెతికితే సత్యం అనగా అర్థం ఏంటో తెలుసండి? సత్యం అనగా ఏంటో ఒకసారి మనం చూస్తే యోహాను సువార్త పదిహేడు అధ్యాయము పదిహేడు వచనం ఏమండి? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆ సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యం.
చూసారా? సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యం.
దేవుని వాక్యం సత్యం. ఈ వాక్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం కావాలి. చూసారా? ఇప్పుడు మనుషులందరూ రక్షణ పొందాలి ఫస్ట్ గా. దేవుడి యొక్క మనసులో కోరిక. పొందిన వారంతా ఎలా ఉండాలి? ఈ రక్షణ పొందిన వారు సత్యమును గూర్చిన అనుభవం కావాలి. అంటే బైబిల్లో పట్టు కావాలి. బైబిల్ అంతా వాక్యం అండి. ఈ వాక్యం మీద ఎవరికి, ఈ వాక్యం మీద అందరికి ఏముండాలి? అనుభవం ఉండాలి. సరే, దేవుని మనస్సు అనేది ఇలా అనుభవం ఉండాలంటే ఏం చేయాలి? సమాజముగా కూడుకునుట మానకూడదు. ప్రతి వారం ప్రతి వారం మనం బైబిల్లోకి వస్తే మహాజ్ఞానులం అయిపోతాం, అంతే కదండి. మహాజ్ఞానులు అయిపోతాం. ఈరోజు ఈ లోకంలో జ్ఞానులు అనుకుంటున్న వారందరినీ దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనము అన్నాడు, అంతే కదండి. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనం అన్నాడు. కానీ దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్న వారిని ఇది ఆకాశంలో నక్షత్రాలుగా పోల్చాడు దేవుడు, అంతే కదా. ఈ లోకంలో ఉన్న జ్ఞానం అంతా వెర్రిది. ఎందుకు? ఈ లోకంలో ఉన్న జ్ఞానం అంతా దేనికోసం? జ్ఞానుడు పొట్ట కోసం, అంతే కదా. చదువుతున్నటువంటి డిగ్రీలు, ఈ చదువంతా దేనికోసం? ఈ జానుడు పొట్టను నింపుకోవడానికే. డిగ్రీలు చేసిన వాడు మంచి ఉద్యోగం చేస్తాడు, మంచి ఇల్లు కట్టుకుంటాడు, మూడు పూట్ల భోజనం చేసి పడుకుంటాడు, చనిపోయిన నరకానికి పోతాడు. కానీ ఈ జ్ఞానాన్ని నేర్చుకున్నవాడు గుడిసెలే ఉన్నా కానీ చనిపోయిన తర్వాత మహాలోకానికి చేరుకుంటాడు. సరే, ఈ జ్ఞానానికి, దేవుని జ్ఞానానికి లోక జ్ఞానానికి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రేమ దేవుని బిడ్డలారా. అర్థమవుతుంది? కాబట్టి ప్రభువు మనస్సును ఎరిగిన వాడు ఎవడంటే, ప్రభువు మనస్సును మనం తెలుసుకోవాలంటే ఇదిగో ప్రభువు రాయించి ఇచ్చిన మాటలను మనము నేర్చుకోవాలి. కాబట్టి ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కటి మీరు ఆలోచించండి. కాబట్టి బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయని చెప్పండి? అరవై ఆరు పుస్తకాలు. పాత నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ముప్పై తొమ్మిది పుస్తకాలు. కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఇరవై ఏడు పుస్తకాలు. చూసారా, మీరు నేర్చుకుంటున్నారు కాబట్టి తక్కువ చెప్పగలిగారు. అదే తెలియని వారిని అడగండి, సమాధానం. యేసుక్రీస్తు వారి గురించి చెప్పమనండి, చెప్పడం. అంటే వీళ్ళు వెళుతున్నారు కానీ సరిగా వీళ్ళు వినడం లేదు. ప్రేమ దేవుడు మొట్టమొదటిగా దేవుని మనస్సులో అంటే ప్రతి తల్లిదండ్రులు తమకు పుట్టిన పిల్లలు తన గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటారు, అంతే కదండి. ఇది ఎంతవరకు వాస్తవమో కన్న తండ్రి అయినటువంటి దేవుడు కూడా తనను కన్నటువంటి పిల్లలందరూ కూడా ఏం చేయాలి? తన గురించి తెలుసుకోవాలి, ప్రభు మనస్సును తెలుసుకోవాలి, ప్రభువు చెప్పినటువంటి మాటల ప్రకారం తెలుసుకోవాలనేటువంటి గొప్ప ఆలోచన కలిగి ఆయన ఉన్నాడు ప్రేమ దేవుని బిడ్డలారా. అందుకే మీరు ఏం చేయాలి? సమాజముగా సంఘముగా కూడుకోండి. సంఘముగా కూడుకుంటే, ఇలా సంఘంగా కూడుకున్నప్పుడు మనం ఏం చెప్పుకుంటాం? ఏమండి, మనం ఏం చెప్పుకుంటాం? దేవుడి గురించి చెప్పుకుంటాం, భూలోకం గురించి చెప్పుకుంటాం, పరలోకం గురించి చెప్పుకుంటాం, ఏమంటే పాతాళం గురించి చెప్పుకుంటాం, అంతేనా? అదే బయట ఫ్రెండ్స్తో కూర్చొని ఏం చెప్పుకుంటారు? ఏ సినిమా రిలీజ్ అయిందిరా, ఆ లోకంలో సంగతులు చెప్పుకుంటాం, అంతేనా?
ఆడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, టైం అయిపోతుంది.
వ్యర్థమైన వాటి మీద
వ్యర్థమైన వాటి యందు మన యొక్క సమయాన్ని వేస్ట్ చేసేసుకుంటాం. దానివల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. ఏమన్నా నిజంగా చెప్తానండి, సమాధానము శాంతి మనకి ఎక్కడైనా దొరుకుతుందంటే అది దేవుని వాక్యంలో ప్రేమంటే, అది దేవుని వాక్యంలోనే. నెమ్మది మనకి కలగాలంటే, మన హృదయం నెమ్మది కలిగి జీవించాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని మన హృదయంలోనికి మనము పంపించాలి. ఏదో తెలియని ఫీలింగ్, ఎన్ని చోట్లు తిరగండి, ఎన్ని ప్రదేశాలు తిరగండి, దేవుని మాటలు మన చెవిని పడగానే ఏదో తెలియని ఆనందం ప్రేమండి. ఎందుకో తెలియని ఆనందం. అందుకే పౌలు అంటాడు, మీరు ఆనందించండి, ప్రభువునందు మీరు ఆనందించండి. ప్రభువునందు ఆనందించండి, ఈ లోకమునందు ఆనందించకండి. ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందం ఎంతసేపు? తాత్కాలికం. ఎంతసేపు అండి? ఎంతోసేపు ఉండదు. ఒక సినిమా చూస్తే మూడు గంటలు, అవునా? ఒక బిర్యానీ తింటే గంట. దాన్ని చేయడానికి ఎంత కష్టం? వాడు ఒక బిర్యానీ చేయాలంటే ఎంత కష్టం చెప్పండి? చాలా కష్టపడి ఆ మసాలా తెచ్చి, ఈ మసాలా తెచ్చి, అదే చేసి, ఇది చేసి అన్నీ చేసి ఒక రెండు గంటలు కష్టపడతారండి. అవును, నేను రెండు గంటల్లో బిర్యానీ చేశానండి, మీరు రెండు గంటలు తింటానంటారా? ఎంతసేపు తింటాం? మహా అయితే పది నిమిషాలు తింటాం, ఐదు నిమిషాలు. పోనీ నేను రెండు గంటలు కష్టపడి పది నిమిషాలు తిన్నానండి, ఒక రెండు గంటలు కడుపులో ఉంచుకుంటాను, పది గంటలు ఉంచుకుంటే ఉంటుందా? ఒక గంటలో అది అరిగిపోవాలి. అరిగిపోయి మరలా బయటకు వచ్చి, లేదంటే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. చూసారా? అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఆనందం ఎంత తాత్కాలికమైన ఆనందమో అంతే ప్రమాదం, అవునా? కానీ ప్రభువులో ఉన్నటువంటి ఆనందం శాశ్వతమైన ఆనందం, శాశ్వతం అంటే దానికి కొలతలు లేవు, దానికి వ్యత్యాసాలు లేవు, అది వర్ణించలేని ఆనందం అన్నమాట. అందుకే దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిని అందరినీ దేవుడు ఏం చేస్తాడు? సంతోషపెడతాడు ప్రేమ. కాబట్టి మరి చక్కగా శనివారం ఆదివారం బైబిల్ తరగతులు ఇక్కడ జరుగుతాయి. బైబిల్ ఉన్నటువంటి ప్రతి విషయాన్ని పరిశోధించాలి, పరిశోధన చేయాలి. ప్రారంభంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఏం చేశారో తెలుసా? ప్రారంభంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఏం చేశారో ఒక మాట చూసుకుని మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం లేదా అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూడగలిగితే, వీరు
వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే
తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి గనుక
ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో అంగీకరించి
కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి.
పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవా అని ప్రతిదినము లేఖనాలు పరిశోధించవచ్చు.
చూసారా, ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవులు ఏం చేశారంట? ఒక వారంలో ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. ఎందుకు? ఎవరు చెప్పిన సంగతులు? పౌలు సీల. అంటే పౌలు అంటే సుమారుగా క్రొత్త నిబంధనలో పద్నాలుగు పత్రికలు రాశాడు ఆయన. అవునా? అంత గొప్ప ప్రసంగికుడు ప్రసంగం చేస్తే ఆ మాటలు నిజంగా బైబిల్లో ఉన్నాయా లేవా అని చెప్పి ఏం చేశారంటే వాళ్ళు పరిశోధించారు. అంటే లేఖనాల పరిశోధన అంటే ప్రతిరోజు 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 ఏం చేశారు? మరలా ఆసక్తితో వాక్యమును అంగీకరించి. చూసారా ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యాన్ని వింటున్న మనము విన్న వాక్యాన్ని ఎలా ఏం చేయాలి? దాన్ని అంగీకరించాలి ఆసక్తితో. అంగీకరించినటువంటి వాక్యాన్ని ఏం చేయాలి? పరిశోధించాలి. కాబట్టి ఈరోజు దేవుని మనస్సును తెలుసుకున్నటువంటి మనమంతా దేవుని కోసం దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని ఇవ్వాలి. ఈరోజు ఈ ఆయుష్కాలం మనకు మనం తెచ్చుకున్నామా? లేదు, దేవుడు మనకి ఇచ్చినటువంటి సమయం, అంతేనా? చాలామంది ఆ చర్చికి వెళ్దాం రమ్మంటే కొంతసేపు ఆలోచించి నా దగ్గర టైం లేదంటారు. అవునా? సమయం లేదంటారు. ఎందుకు ఈ సమయాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే. అంటే దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని తిరిగి మరలా దేవునికి ఇవ్వడానికి లేదంటారు. ఒకవేళ ఆయన కనుక ఆయన ఇచ్చిన సమయాన్ని వెనక్కి చేసుకుంటే అక్కడికక్కడే కుప్పకూలిపోతాం, అంతేనా? ఆ వెంటనే అక్కడికక్కడ చాలా మంది ఈరోజు చూస్తుంటేనండి హార్ట్ అటాక్ తో మరణిస్తున్నారు. ఎలా అంత ఆరోగ్యం ఉన్నారు. మొన్న ఒక ఒక ఆయన మరణించారండి హార్ట్ అటాక్. ఉదయం లేచారు, చక్కగా ఉన్నారు, టిఫిన్ చేశారు. అమ్మ నేను కాసేపు పడుకుంటాను వెళ్ళన్నారు. అలాగే నేను పడుకున్నాను. వెళ్ళి అలా పడుకున్నారు, మళ్ళీ తిరిగి లేవలేదు. చూసారా, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరండి. అవునా? మనం వంట చేస్తున్నప్పుడు చూస్తుంటాం, అన్నం ఉడికిపోతుంటుంది కదా చెప్పి మూత తీస్తాం. మూత తేవగానే ఆవిరి వస్తుంది, చూసిన సెకండ్లో మాయమైపోతుంది. అంటే మనిషి యొక్క జీవితం ఎలాంటిది? ఆవిరి వంటిది. ఇలాంటి ఆవిరి వంటి జీవితంలో ఆఖరికి ఎక్కడికి చేరుకోవాలి మనం? దేవుని వద్దకు చేరుకోవాలి. ఆఖరి ఘట్టాన్ని, ఆఖరి విషయాన్ని మనం మనసులో ఉంచుకుంటే దేవుని విడిచిపెట్టం ప్రియమైన దేవుని పిల్లలు. కాబట్టి మరి చక్కగా సహోదరులు మరి మంచి స్థలాన్ని ఏర్పాటు చేసి మరి ఆయనకు దేవుని పట్ల ఉన్నటువంటి మంచి ఆసక్తి అండి. ఏమండి, ఎప్పుడైతే మనము దేవుని పని చేయాలనుకుంటామో ఖచ్చితంగా దేవుడు మనం పట్టేసుకుంటాడు. అవునా? ఎప్పుడైతే మనలో ఈ ఆలోచన, ఈ ప్రేరేపణ కలుగుతుందో వెంటనే దేవుడు మనల్ని పట్టుకుంటాడు, మనల్ని వాడుకుంటాడు. ఏమండి, ఒక విషయం చెప్పమంటారా? దేవుణ్ణి మనం వాడుకోకూడదు, ఏమండి, చాలామంది మన దేవుణ్ణి వాడుకోవడానికి ట్రై చేస్తారు, తప్పండి. దేవుణ్ణి మనం వాడుకోకూడదు, మనల్ని దేవుడు వాడుకునేలా మారాలి మనం. అవునా? అది కరెక్ట్. అది దేవుడు మనల్ని వాడుకోవడానికి ఆయన సృష్టించాడు, కానీ మనం దేవుడిని వాడుకోవడానికి సృష్టించలేదు ఆయన. అందరూ ఏం చేస్తారు, చాలా మంది ప్రార్థన చేయండి అంటారు. ఏం చేయమంటారు అమ్మ, మాకు ఏది బాగోట్లేదని ప్రార్థన చేయమంటారు. కోడి గుడ్డెడితే ప్రార్థన చేయమంటారు. మీరు కోడి గుడ్డెట్టకపోతే దేవుడు ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఏది బాగోలేకపోతే దేవుడు ఏం చేస్తాడు? అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, దేవుని బాగా వాడుకుంటున్నారు అనుకుంటారు. కానీ తప్పు అది. దేవుణ్ణి మనం వాడుకోకూడదు, దేవుడు వాడుకునే పాత్రగా మనం మారిపోవాలి. కాబట్టి ఇప్పుడు మన దేవుని పిల్లలు మరి సహోదరుడు జాషువా గారికి ఇచ్చినటువంటి మంచి ఆసక్తిని బట్టి మరి ఎంతగానో ఆనందిస్తూ ప్రతి శని ఆదివారాల్లో జరుగుతున్నటువంటి ప్రతి బైబిల్ తరగతికి వచ్చి మరి దేవుని మనసులో ఉన్న అనేక సంగతులు, ఏమంటే ఇవి చాలా చిన్నవి, చాలా తక్కువ, ఇంకా ఎన్నో సంగతులు ఉన్నాయి. ఇవన్నీ కనుక మనం నేర్చుకుంటే దేవుడు అంటే పిచ్చెక్కిపోద్దండి, తెలుసా? దేవుడు అంటే పిచ్చి. అందుకే ఈ ప్రవక్తలు అపోస్తలులు ఎందుకు వారు ప్రాణాలు ఇచ్చేసారంటే దేవుని మనసు వారికి అర్థమైపోయింది. అవునా? స్టెఫన్ని రాళ్ళతో కొడుతుంటే ఎందుకు మాట్లాడలేదు? పారిపోవచ్చు కదా. ఎందుకు ఆయన చంపేయండి బాబు అన్నాడు? ఆయనకి దేవుని మనసు అర్థమైపోయింది. ఈ రోజు నేను ఎలా చనిపోతే దేవుని వద్దకు వెళ్ళిపోతాను, ఫిక్స్ అయిపోయింది. నిజంగా ఎవరైతే దేవుని అర్థం చేసుకుంటారో వాళ్ళు దేవుని విడిచిపెట్టరు. అలా మనం ఆ స్టేజ్కి మనం వెళ్ళిపోవాలంటే సమాజంగా కూడుకోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి. ప్రతిదినం విన్నప్పుడు మనం ఖచ్చితంగా దేవునికి బానిసలైపోతాం, బానిసలు మనం. అలా మీరు అంతా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుంటాను.